హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో చేశాను కదా, ఒక చెట్టు గురించి వచ్చి ఇంకొక చెట్టు గురించి చెప్పాను కదా, ఆ చెట్టు దొరకలేదని. ఇప్పుడు నేను వెతికి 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 మరి ఒక చోట అయితే దొరికిందనమాట. దాన్ని వెతకడం చాలా కష్టం అండి, అన్ని చోట్ల ఉంటుంది, కానీ దానికి ఒక క్లూ అనేది ఇస్తాను. అది ఉంటే మాత్రమే ఆ చెట్టుని కానీ ఆ మొక్కని కానీ మనం గుర్తుపట్టగలం. దాని ఉపయోగాలు మామూలుగా ఉండదండి. పురాతన కాలంలో అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక మొక్క, చాలా మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల్లో ఈరోజు నేను చూపించబోయే మొక్క ఒకటండి. దాన్ని యూజ్ చేస్తే మామూలు ఫలితం రాదండి, బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుంది. చాలా సింపుల్ రెమెడీస్ అనేది ఉంటుంది. వీడియోని చివరిదాకా చూడండి, మీకు తెలిసిపోద్ది అనమాట. కాకపోతే ఆ చెట్టును వెతకడం చాలా కష్టం అండి, చాలా చాలా కష్టం. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను లైవ్ అనేసి. ఇప్పుడు నేను ఆ మొక్కను చూపించే ముందు మీకు తెలిసిపోద్ది అనమాట నిజంగా ఎలా గుర్తుపట్టాలనేసి. మరి ఇంత కష్టంలో ఉన్న వాటిని మనం ఎలా గుర్తుపట్టాలంటే ఒక్కటి నేను చూపిస్తాను, అది కనిపెట్టి మీరు ఆ మొక్కని తీసుకొచ్చి మీకు ఏ సమస్య ఉన్నా సరేనండి, కొంతమందితో చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా, ఏ సమస్య ఉన్నా సరే ఏ పరిస్థితిలో ఉన్నా సరే మీరు యూజ్ చేయవచ్చు. చాలా సింపుల్ రెమెడీస్ ఉంటుంది, చెప్తానన్నమాట. ఓకే, సో మరి చెప్పబోయే ముందు, చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో, వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే, ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి బెల్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ కనిపిస్తుంది. అలా కనిపిస్తే మీరు నొక్కకండి, సబ్స్క్రైబ్ అని కనిపిస్తే మాత్రమే నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ చూపిస్తుంది, దాన్ని టచ్ చేయండి. ఓకేనా? అలా చేసుకున్న వారికి మనం ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా, సాయంత్రం ఏడున్నరకి, ఏడు గంటలకి, లేదా ఉదయం ఆరు గంటలకి, లేదా ఉదయాన్నే పది గంటలకి, ఈ సమయంలో మనం మనకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మనం వీడియో అప్లోడ్ చేస్తే డైరెక్ట్గా మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి చూడొచ్చు. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా వీడియో చివరి దాకా చూడండి. దాదాపు మన ఛానల్లో లేని, అదేవిధంగా యూట్యూబ్లో లేని ఒక మొక్క గురించి చెప్పబోతున్నానండి. ఇది వెతికి వెతికి మరి, ఎందుకంటే ఇది దొరకదు కాబట్టి దొరకదు కాబట్టి అందరు చెప్పరు. కొంతమంది మొక్కని కొంచెం క్లారిటీగా చూపించండి అని చెప్తున్నారు. నా మొబైల్ అనేసి చాలా అంటే అంత క్లారిటీగా క్యాచ్ చేసే మొబైల్ కాదండి కెమెరా అనేది. ఓకే, ఇప్పుడు ఇది నేను ఫ్రంట్ కెమెరా కా ఫ్రంట్ కెమెరా నుంచి షూట్ చేస్తుంటే చూడండి ఎంత దరిద్రంగా వెనకాల అంత తెల్లగా ఉంటుందా. ఇగో ఎటు ఇటు సైడ్ అనిపిస్తే ఒక రకంగా కనిపిస్తుంది, ఇటు సైడ్ కనిపిస్తే అంత తెల్లగానే కనిపిస్తుంది. అందుకనే మొబైల్ కొంచెం బాగాలేదండి. ఓకే, చూద్దాం ముందు ముందు మంచి సపోర్ట్ మీరు కనుక ఇచ్చినట్లయితే ఒక డిఎస్ఎల్ఆర్ కెమెరా మంచి షూట్ చేసి, ఎందుకంటే మొక్కల గురించి చాలా దూరం నుంచి అంటే మనం కొన్ని చోట్ల మనం పోరాకుండా కూడా ఉంటాయండి, కొన్ని మొక్కలు అనేసి ఉండవు. ఇప్పుడు నేను ఒక మొక్క గురించి వస్తాను, మొన్న అట్నే అయిపోయింది, ఒకటి దొరికింది ఒకటి దొరకలేదు. ఒకటేమో చిన్న కంపలలో ఉంటుంది, మరి దాన్ని షూట్ చేయాలంటే మరి ఈ మొబైల్ పనికిరాదు, జూమ్ చేస్తే ఏం లేదు, ఇక మొత్తం చెమ్కీలే అలా ఉంటుంది. అందుకనే చూద్దాం, మనం ముందు ముందు ఒక డిఎస్ఎల్ఆర్ కెమెరా తీసుకొని జూమ్ చేసి మొక్కలని కానీ చెట్లని కానీ కాయలను కానీ దగ్గర ఉండి మీకు మంచి క్లారిటీగా చూపించే ప్రయత్నం చేస్తానండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఇప్పుడు మీరు ఒకవేళ ఇది చూపించిన తర్వాత మీరు ఎలా ఎత్తుకుతారో అదే సేమ్ మాదిరిగా నేను ఇప్పుడు మీకు ఎతికి మరీ చూపిస్తాను. మీకు ఎక్కడైనా కనిపిస్తే, మీ ఏరియాలో కనిపిస్తే నిజంగా అదృష్టవంతులు అండి. మన ఛానల్లో ఎప్పుడూ చెప్పలేని ఒక మొక్క గురించి చెప్తున్నాను. ఎప్పుడూ చెప్పలేదు కదా దీని గురించి చెప్దామనేసి కాదండి, అది నాకు దొరకలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దొరకలేదు, ఎవరికి దొరకంది కూడా. అది అంత సీక్రెట్గా ఉంటుందా అనేసి అనుకోకుండా ఎక్కడ పడితే అక్కడ అవుతుంది, కానీ దాన్ని మనం గుర్తుపట్టలేము. అది మెయిన్ పాయింట్ అంతే. చూడండి, ఇప్పుడు నేను దాని ఆకు నేను మీకు కొన్ని ఆకులతో అంటే ఎలా మనం గుర్తుపట్టలేమో ఫస్ట్ చూపిస్తాను అన్నమాట. దాని తర్వాత మనం ఎలా గుర్తుపట్టాలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఎంత లోపలికి వెళ్ళాలో చూడండి మీరు. ఇప్పుడు ఇవన్నీ చెట్లే ఉన్నాయి. ఆ చెట్టు చూడండి ఎంత సీక్రెట్గా దాచుకుందో ఆ చెట్టు, ఆ మొక్క అనేసి. చూడండి, ఈ ఏరియాలో అన్నీ ఇప్పుడు చూడండి అన్ని అద్భుతమైన మొక్కలే. ఇక్కడ ఎక్కడ కాకుండా ఎంత లోపలికి పోయి దాచుకుందో అది చూడండి. ఎందుకంటే అది జనాలకి బాగా ఉపయోగపడేది కాబట్టి అది అంతకనంగా మనకు అంత అంటే ఇచ్చ విడిగా ఉండదన్నమాట. ఒకవేళ ఉన్నాయనుకోండి, దాన్ని గుర్తుపట్టేది ఏదైతే నేను సీక్రెట్ ఒక టెక్నిక్ ఉందని చెప్పానో ఆ టెక్నిక్ లేని చెట్లన్నీ బయట ఉంటాయి, ఆ టెక్నిక్తోని ఉన్న చెట్లన్నీ లోపలికి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో అయితే ఇక మనకు ఏదైతే దోమలు ఉన్నాయో బీభత్సం, ఎంత దూరం పోమన్నా కూడా పోవు. ఇగో ఇప్పుడు కొంచెం లైటింగ్ ఎక్కువ పెడదాం అన్నమాట. చూడండి, ఇది ఈ మొక్క కాదు, ఈ చెట్టు కాదన్నమాట. చూడండి, ఇది చెట్టు కాదు, మీకు చూపిస్తాను. దీని ఆకులు చూడండి, అదేవిధంగా దాని ఆకులు కూడా చూపిస్తాను. నాకు ఒకే ఒక హింట్తోనే అది మనకు దొరికిందన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇది చాలా నిర్మల నిర్మశలైన ఏదో ఎవరు లేని ప్రదేశం అన్నమాట. అబ్బా, పైన నన్ను పట్టుకుందిరా, అబ్బో తీగ పట్టుకుంది స్వామి, అమ్మయ్యా. ఇగో ఇప్పుడు మీకు దాన్ని అసలు ఏంది, ఇగో ఇగో ఇది దీని ఆకు, ఇగో పైకి వచ్చే ఆకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇగో దీని ఆకు, ఇగో ఆకు చూడు ఎంత పొడుగు ఉందో. అదే మాదిరిగా మీకు ఒక ఇంకొక ఆకు చూపిస్తాను. దీని ఆకు సేమ్ కదా, మరి ఇది కాదు చూడండి మీరు సేమ్ ఉన్నాయి కదా, కాకపోతే దీని పొడుగున్నాయి. ఇది ముదిరి ఆకు, ఇది లేత ఆకు, ఇది లేత ఆకు, అది కూడా చూడండి. ఇగో అది ఆ చెట్టు కాదు మళ్ళా, ఓకేనా. మరి దీన్ని ఆకుల ద్వారా మనం గుర్తుపట్టాలంటే పట్టలేము. కాకపోతే చెట్ల గురించి బాగా అబ్బబ్బబ్బబ్బబ్బా నాకైతే అన్నీ పట్టుకుంటున్నాయి.
ఆ చెట్ల గురించి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని గుర్తుపట్టగలరు. మరి అటువంటి మొక్కని మనం ఎలా గుర్తుపట్టాలి? మరి అంత సీక్రెట్ ఉన్న మొక్కని మనం ఎలా గుర్తుపట్టాలంటే, ఇగో ఆ మొక్క ఏంటో, ఇగో ఇది మొక్కనండి. ఇగో ఇది ఇది ఉన్నది ఒకటేననుకోండి. మరి మనం దీన్ని గుర్తుపట్టేది ఎలా? ఇది కూడా ఉంది, ఇది కాదు, ఇది ఉత్తరేణి, గండు ఉత్తరేణి చెప్తారు కదా, ఇగో ఇది ఉత్తరేణి, ఇది గండు ఉత్తరేణి, ఇది ఇగో ఇది మనకు కావాలి. ఇగో ఇది మనకి ఇది మీకు క్లియర్గా చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి, నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఇగో ఇది గండు ఉత్తరేణి మొక్క చెట్టు, అది సేమ్ ఉంటుంది. మీకు కొంచెం క్లారిటీగా చూపిస్తాను. దాని ఆకులు ఇగో ఇలా పొక్కులు పట్టుకొని కూడా చూపిస్తానండి. ఇగో ఇది ఇది ఇగో ఈ ఈడ ఈడ నుంచి ఈడ దాకా ఒక కాట అనేది ఉంటుంది. అంటే మనం బోర్ పైపులు ఎలా మనం కప్లింగ్ చేస్తామో అలా. మళ్ళీ ఈడ నుంచి ఇగో ఈడ దాకా ఒకటి ఈ ఈ ఈ కప్ అంటే ఈ అంటుకాడ ఒక్కొక్క ఆకు లేదా రెండు ఆకే ఉంటాయి, ఒకటి రాలిపోతుంది, ఒకటి ఉంటుంది. ఒకటి ఇక్కడ కూడా చూడండి, మీకు చూపిస్తాను చెట్టు ఇక పీకేస్తాను, ఎందుకంటే మన దాని మనకు కావాల్సింది. ఇగో చూడండి దాని వేరు చూడండి, ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ ఇగో ఇక్కడ కప్లింగ్ ఉందా, ఇటు సైడ్ ఒకటే ఆకు ఉంది, ఒక ఆట ఒక ఆకు రాలిపోయింది. ఇక్కడ చూడండి ఒకటే ఆకు ఉంది, ఇక ఇక్కడ చూడండి ఒకటే ఆకు ఉంది, ఇక మళ్ళీ ఇక్కడ చూడండి ఒకటే ఆకు ఉంది, మళ్ళీ ఇక్కడ చూడండి రెండు ఉంది. ఒక కొన్ని రోజుల తర్వాత ఇది రాలిపోద్ది అన్నమాట. అయితే ఈ మొక్కని మనం ఎలా గుర్తుపట్టాలి అంటే, ఈ మొక్క పేరు కూడా చెప్తానండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు. అన్ని ఏరియాలో పిలిచేది అంటే గుర్తుపట్టే విధంగా చాలా సింపుల్గా అన్ని ఏరియాలో పిలిచే మొక్క చీరంటు మొక్క లేదా బట్టంటు మొక్క. ఓకేనా, ఇక మీకు గుర్తుపట్టవచ్చు మీరు. అంటే దీన్ని మనం అటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఈ మొక్కని మనం ఎలా గుర్తుపట్టాలంటే మీకు చూపిస్తాను, క్లూ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇగో ఇది ఒక చేతితో ఇలా పట్టుకుంటే ఇగో ఇది ఇది చూడండి, ఇగో ఇది మీకు నేను లైవ్ అనేది చూపిస్తాను అన్నమాట. చూడండి, ఇగో బట్టకు అంటుకుందా లేదా చూడండి. ఇగో మీకు ఒకటి ఇప్పి చూపిస్తాను. ఆగు స్వామి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. చూడండి అది అంటుకుందా లేదా, ఇది ఊడతలేదు. ఇగో దీని పేరు చీరంటు బట్టంటు మొక్క అనేసి అనడం జరుగుతుంది. మీరు ఎవరైనా దీన్ని గుర్తుపట్టాలంటే ఒకవేళ అన్ని చెట్లలో ఈ చెట్లు కంపల్సరీగా ఉంటుందండి. మనం ఎలా గుర్తుపట్టాలంటే ఏమి లేదు ఫ్రెండ్స్, మనం బాగా చెట్లు ఉన్నాయనుకోండి, మొక్కలు ఉన్నాయనుకోండి, అక్కడ మనం నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. నడుచుకుంటూ వెళ్ళిపోతే కంపల్సరీ ఇవి కనుక లోపల దాగి ఉంటాయి. ఇవి ఇవి లోపల దాగి ఉంటాయి, మనకు కనపడవు. ఖచ్చితంగా మన బట్టకైతే అంటుకుంటుంది.
అంటుకున్నప్పుడు అబ్బా మనం ఎక్కడి నుంచి వచ్చినప్పుడు ఎక్కడి దాకా అంటుకుంది, ఎక్కడి దాకా అంటలేదు మనకు తెలిసిపోద్ది కదా. మనం ఎక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చామో మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ తిరిగి వెళ్ళి చిన్న నెమ్మదిగా మనం వచ్చిన కాంచి కరెక్ట్గా చూసుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా దొరుకుద్ది అది. అది మనం దీన్ని గుర్తుపట్టే విధానం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే దీన్ని ఇప్పుడు మనం ఉపయోగాలు చూద్దాం. అసలు మనకి ఏంటి, మన ఏ సమస్యకైనా పరిష్కారం చాలా చక్కగా దొరికే ఏంటి అనేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇగో ఇది మొక్క నేను తీసుకొచ్చాను. దీని ఆకులు కూడా చాలా బాగుంటాయండి. ఆకులు మనం మీరు నెక్స్ట్ వీడియోలో చెప్తాను కానీ ఓకేనా. దీన్ని ఏరే విధంగా వాడతారు అంటే మన ఆరోగ్య సమస్యలకు కాదండి, ఎవరైనా వశీకరణ ఉంటారు చూసారా, వాటికి ఉపయోగిస్తారన్నమాట దీని ఆకులు. అది పూర్వకాలంలో జరిగింది, మరి ఇప్పుడు ఉందో లేదో ఆ కేటగిరీ వచ్చినప్పుడు చెప్తానండి. ఇప్పుడు మనకు దీనికి కావాల్సింది ఏంటంటే దీని వేరు మామూలుగా కాదండి, బ్రహ్మాండంగా ఉపయోగపడే ఒక మొక్క. బ్రహ్మాండంగా దీని వేర్లు మీకు తెలుసా, చీరంటు మొక్క అట్నే అంటుకుంటుంది మనకి. ఇప్పుడు ఇది కూడా మన ఆరోగ్య సమస్యల్ని అట్నే పోగొట్టి ఆరోగ్యాన్ని మంచిగా ప్రసాదించే అట్నే అంటుకుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఈ మొక్క వేరు ఇప్పుడు అంత ఇంత చిన్న సింపుల్ రెమెడీస్కి ఇంత పెద్ద అవసరమా అనేసి అనుకోవచ్చు. అవసరమేనండి, ఇవన్నీ చెప్పాలి కదా, చూపించాలి కదా. ఎందుకంటే మీరు కూడా దీని ఉపయోగాలు మనకు తెలిసి ఉండాలంటే మీరు మీరు కూడా ఇలా పల్లెటూరు పల్లెటూరు బట్టి వెతుకుతారు కదా, కంచెలమ్మటి, పొలాలమ్మటి, ఏదన్నా కాలువలమ్మటి వెతికేటప్పుడు సేమ్ ఇలాగనే మీకు క్లియర్ మంచిగా అర్థం అవడానికి మాత్రం ఇంత లెంత్ వీడియో అనేది తీసుకున్నాను. వేరే ఉద్దేశాలు అనుకోకండి. ఇగో దీని వేరిగిలో ఇగో ఇక్కడి నుంచి తెల్లగా ఉందండి, ఇక్కడి నుంచి భూమి లోపల అనేది ఉంటుంది. ఇగో ఇవన్నీ వేర్లేనండి. ఇంకా పెద్ద మొక్కని తీసుకుంటే, మీరు పెద్ద చెట్టుని తీసుకుంటే వేర్లు అనేసి కొంచెం ఈ మాదిరిగా ఉంటాయి. తెల్ల తెల్లగా వేర్లు ఎక్కడి నుంచి ఉంటాయో అక్కడి నుంచి కట్ చేసుకుని శుభ్రంగా కట్ చేసుకుని అండి, బాగా దంచి మీరు వస్త్రం తీసుకోండి. బాగా దంచి ఆ వస్త్రంలో వేసి ఆ వేర్ని బాగా పిండినట్లయితే మనం బట్టలు పిండినప్పుడు లోపల నీళ్ళు ఎలా పోతాయో అలా వస్తుందన్నమాట. ఒక రెండు మూడు చుక్కలు వచ్చినా చాలండి. ఆ దాన్ని మీరు తేనె ఉంటుందో తేనె కానీ లేదా బెల్లం కానీ, తాటి బెల్లం, ఓకేనా. ఇక ఏమీ లేకపోతే కొంచెం తెల్ల బెల్లమైనా పర్వాలేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి తీయని వస్తువు మాత్రం కలుపుకోండి. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి, తీసుకోకండి, ఎందుకంటే మీకు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు ఏది లేకపోతే బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. ఇక మీకు ఈ మనకి ఏదైతే మన తాటి బెల్లము లేదా తెల్ల బెల్లము ఏదన్నా సరే తీయటి వస్తువులు ఏది లేదు అనుకుంటే మాత్రం ఒక మూడు మాత్రం ఖర్జూరాలు తీసుకొని బాగా దంచి దాని పొడి కానీ, ఖర్జూర పొడి కానీ లేదా దాన్ని మిక్స్ చేసి పాలలో వేసుకొని ప్రతిరోజు తాగండి. జస్ట్ మీరు ఒక రెండు మూడు రోజులనే తేడా తెలిసిపోద్ది మీకు. అంతటి మంచి మొక్క అండి ఇది. మీరు యూట్యూబ్లో తెలిసిన కొంతమంది మాత్రమే, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే చెప్పు ఉండాలి నాకు తెలిసి. ఎందుకంటే ఈ మొక్క ఎక్కడ పడితే అక్కడ కనిపించదు. ఇగో ఇది ఒక్కటే మన క్లూ, ఓకేనా. ఇది ఒకటే క్లూ మనకు, మిగతా అన్ని ఏమీ దొరకదు. చాలా సింపుల్ రెమెడీస్ అని చెప్పాను కదా, చాలా సింపుల్ రెమెడీస్ ఇదే. ఏం లేదు, దాన్ని ఏర్లు తీసుకొచ్చి బాగా దంచి మనం వస్త్రంలో వేసుకొని బాగా పిండినట్లయితే ఆ వచ్చిన పసరిని మనం పాలలో కానీ గోరెచ్చని వాటర్ కానీ తీసుకోవచ్చు, ప్రతిరోజు తీసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది ఆరోగ్య ప్రయోజనం. ఎందుకంటే ఇది మీకు మామూలుగా రెండు మూడు చుక్కలు వచ్చినా చాలండి దీని పసరు. ఓకే, మీకు మరింత రావాలని అవసరం లేదు. మీకు అంతగానో కష్టపడితే మీరు బాగా పిండినట్లయితే ఒక్క చుక్క వచ్చినా చాలండి, నీళ్ళ లెక్క ఒక్క చుక్క వచ్చినా చాలండి. అలా మొత్తం కలిపేసి బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు. అద్భుతమైన ఆరోగ్య పరిగ ఫలితం అయితే ఉంటుందండి. ఏదైతే చీరంటూ బట్టంటూ మొక్క గురించి ఇక మీ ప్రాంతంలో ఏరే విధంగా పిలవచ్చు, మన ప్రాంతంలో ఎక్కువగా ఇలా పిలుస్తారండి. దీని పేరు అనేసి అది కాదు ఇదని మీరు తర్వాత కామెంట్ చేయకండి, ఓకేనా. ఇక మా ప్రాంతంలో చీరంటూ మొక్క అనేసి అనడం జరుగుద్ది, బట్టంటూ అంటారండి, ఓకేనా. ఎందుకంటే ఇది మన బట్టలకు అంటుకుంటుంది కాబట్టి. మొక్కల పేర్లు అనేసి చాలామంది కరెక్ట్గా ఎవరు చెప్పరండి. మనం ఉపయోగించినప్పుడు దాని పరికరాలు ఎట్లుంటుంది ఏం సంగతి అనేసి నిక్ నేమ్తో ఎక్కువ మొక్కల పేర్లు అయితే ఉంటాయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు అనేసి పిలుకుంటా పిలుచుకుంటారు నిక్ నేమ్. ఒక మనిషిని చూడండి, అసలు పేరు మర్చేసి నిక్ నేమ్ని ఎక్కువ పిలుస్తారు. ఎందుకంటే అతని బుద్ధులు అలవాట్లు అలా ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టు ఒకటి పేరు పెట్టుకుంటారు. ఈ మొక్కలు కూడా కొన్ని అలాగనే ఉంటాయండి. ఇది మనకు అంటుకుంటుంది కాబట్టి చీరంటు అనేది పెట్టడం జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి చీరంటు మొక్క గురించి అద్భుతమైన రెమెడీస్, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఒకవేళ మీరు ముఖం తెల్లగా కావాలన్నా లేదా మీ చర్మ వ్యాధులకైనా సరే దీని ఆకుల పసరు తీసుకొచ్చి చిటికెడు ఉప్పు ఉప్పు అనే ఉప్పు అదేవిధంగా పసుపు వేసి మంచిగా మీ చర్మం మీద వేసారనుకోండి, చర్మ వ్యాధులు ఏదైనా ఉన్నా సరే గజ్జి తామర ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి. ఇంకొకటి మీకు ముఖం తెల్లగా కావాలంటే వట్టి పసుపేనండి. పసుపు వేసి ముఖం మీద వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకుంటే ముఖం అనేసి కొంచెం గ్లో అనేసి అవుతుంది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి చీరంటు మొక్క గురించి అద్భుతమైన రెమెడీస్. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, ఇంత ఓపికతోని కూడా ఎవరైతే చూశారో మీ ఓపికకి చాలా thanks అండి. ఇంత పెద్ద వీడియోని కూడా ఇప్పటిదాకా చూసినందుకు. చూసి కూడా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా పాత వాళ్ళు కూడా మన వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.